నమస్కారం నాకు మళ్ళీ మీ ముందు నిలబెచ్చే అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారం మళ్ళీ జర్నలిజులకు సంబంధించిన చర్చ ఇది నేను ఉదయంలో పనిచేసేవాడిని అక్కడ ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అనే నాన్న అనేవాళ్ళు కొందరు అక్కడి నుంచి నేను వెళ్ళిపోవాల్సి వచ్చింది ఎందుకు పెళ్ళిపోవాల్సి వచ్చింది అని చెప్తే చాలాసేపు జరుగుతుంది కనుక అది చెప్పదలుచుకోలేదు నేను ఏం చేశానంటే ఇది ఉండలే నేను ఇక ఉండడం సాధ్యం కాదు అని లా టీచర్గా మారిపోయింది లా టీచర్గా లాయర్ అనుకున్నాను ముందు లాయర్ ఉండలు పోలేదు లా టీచర్గా ఉండాల్సి వచ్చింది మళ్ళీ వస్తే అక్కడ ఏం జరిగిందంటే చాలా విచిత్రమైన వ్యక్తులు ఆయన కాపీ కొడుతున్నాడు ఆయన పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ కాపీ కొడుతున్నాడు నేనేమో చూస్తున్నాను అది చూడాలి కదా ఏమంటే ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా అది అది చేయాలి పట్టుకోవాలి పట్టుకుంటుంటే అప్పుడు ఆశ్చర్యమైంది ఈయన కూడా చేస్తున్నాడు అదే అంటే నేను ఆయన గురించి పట్టుకోవాలి నేను కేసు పట్టుకోవాల్సిందే అన్న అంటే మా ప్రిన్సిపాల్ వాళ్ళందరికీ కోపం వచ్చేసింది వాళ్ళు పెట్టుకోవద్దు నువ్వు అందరి దాంట్లో పోతావు ఇది ప్రైవేట్ యూనివర్సిటీ కాలేజ్ నువ్వు నువ్వెందుకు చేస్తావు అంటే నేను అన్నాను మరి ఆ చదువుకున్న వాళ్ళందరికీ కూడా అలా చేయి కాపీ కొడతారు మరి హైక్ కొడతారు వాడు కూడా పాస్ అవుతారు కదా మేమంతా ఎందుకు చేయాలని అడిగాను అడిగితే ఆయనకు గోడ వచ్చింది ఆ తర్వాత నన్నే తీసుకెళ్ళారు అక్కడి నుంచి బయటకు తీసుకెళ్ళారు తీస్తే మరనాడు నేను మళ్ళీ వస్తే అక్కడికి మళ్ళీ వచ్చి కూడా మళ్ళీ అలా కాపీ చేస్తున్నాను చేస్తుంటే ఇంకా లాభం లేదని చెప్పి ఎవరికి చెప్పకుండా ట్రాక్టర్ బుక్ చేసి లోపల పండిస్తూ వెళ్ళిపోయింది ఆయన ఉద్యోగం కూడా పోయింది ఇంకా వివరాలు అడగవద్దు వివరాలు అడగోదు అసలు అనవసరం కాదు ఆ తర్వాత ఏమైంది నేను జర్నలిజంలోనే అక్కడ కూడా జర్నలిజంగా ఉండాలి అని అనుకుని ఏం చేశానంటే అన్ని వ్యాస వ్యాసాలు రాస్తూ ఉండేవాడిని వార్తల్లో ఉండేవాడిని అప్పుడు వ్యాసాలు రాస్తూ ఉండేవాడిని ఉద్యోగం చేసుకుంటూ ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటూ మరి పరిస్థితి ఏముందంటే ఇంత భయంకరంగా ఉందంటే ఇప్పుడు మా మిత్రులు నా ఫ్రెండ్ నేను స్కూటీ నుండి అంటున్నారు కానీ ఫ్రెండ్ అని అంటాను ఫ్రెండ్ ఏమన్నారంటే అది ఈ ఫ్రెండ్ చెప్పిన సందర్భాల్లో ఏమిటంటే అక్కడ స్టూడెంట్స్ లీడర్స్ స్టూడెంట్ లీడర్స్ వీడికి వచ్చి రిజైన్ చేసి వెళ్ళిపోవాలని నా మీద అడిగారు అంటే ఎందుకు అని ఎందుకు అంటే నాకు ఏం లేదు నువ్వు ఇష్టం లేదు నువ్వు వెళ్ళిపోవాలంటే ఏం చెప్పాలంటే నేను నాకు ఉద్యోగం ఇది నేను వెళ్ళను నువ్వేం చేస్తావు చేసుకోవాలి ఇక చేస్తా ఉండాల్సి వచ్చి వెళ్ళిపోయాను వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది అన్నిటివే పరిస్థితులు చివరికి ఫైనల్గా నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే ఇది ఇది రాస్తూ ఉంటే ఇది మీరు రాయొద్దు ఇది రాస్తే మీరు ఉద్యోగంలో ఉండొద్దు అనే పరిస్థితులు కూడా చూసాం చివరికి సీఐసీ లెవెల్లో కూడా సిఐసి లెవెల్లో చూడాలంటే ఏం చెప్పాలంటే నేను సిఐసి లెవెల్లో మీరు రోజు మీరు రాస్తున్నారు మీరు వార్త వార్తలు కాదు వ్యాసాలు రాస్తున్నారు మీరు రాయకూడదు కదా మీరు అని అంటే రాయకూడదు రాయకూడదని మీరు నాకు చూపించండి మీ రూల్స్లో అని అడిగాను అడిగితే అది కాదయ్యా నువ్వు రాస్తే మరి నువ్వు ఏదైనా అంటే ఏదైనా విమర్శ వస్తుంది కదా అంటే మంచిది అంటే నా జవాబు నేను అన్న ఏమి చూసినా నేను ఆర్టీఐ గురించే కాస్తూ ఉంటే ఏం చేస్తానో చేయండి అని ఇంకప్పుడు నన్ను వదిలేశారు కానీ అందులో కొంచెం సమస్యలు వచ్చినాయి అందులో కూడా అటు రాయద్దు ఇటు రాయొద్దు వాళ్ళుద్దు వీళ్ళు మిగతా వివరాలు నేను చెప్పదలుచుకోలేదు ఎందుకు చెప్తున్నానంటే జర్నలిస్ట్గా ఉన్నవాడు ఎప్పటికీ జర్నలిస్ట్గానే ఉంటారు అని నాకు నా గురించి అర్థమైంది తర్వాత అక్కడ కూడా ఏం తెలుస్తుందంటే నాకు నాకు ఆశ్చర్యం అవుతున్న ఒక వ్యక్తి నాకు తెలిసిన వ్యక్తి ఎవరంటే కారో కాళోజీ కారోళి కా కాళోజీ కాళోజీ ఏమన్నా అంటే ప్రశ్న జస్ట్ ప్రశ్న చేయ అంతే జాగ్రత్త ఏం అక్కర్లేదు మేము అదే పని చేద్దాం అనుకున్నా అది ఈయన మార్చాల్సి వచ్చింది ఈమె కూడా మార్చాల్సి వచ్చింది అయితే ప్రశ్నించే వాడి కోసం మనం నిలబడాలి ఆ ప్రశ్నించేవాడు కనుకనే ఈ పుస్తకాలు వస్తున్నాయి రాస్తున్నారు మన ముందు పెడుతున్నారు ఈ ప్రశ్న వేయకపోతే ఈ ప్రశ్న మీరు వేయకపోతే నేను ఏ ప్రశ్న వేయకపోతే ఎక్కడికి ఉండలేకపోతే వాడిని అయితే నేను కూడా ప్రశ్న చేయకపోతే ఈ దీంట్లో కూడా నేను ప్రశ్నలు రాశాను ఇందులో కూడా రాస్తున్నారు అయితే రాసినప్పుడు నాకు తెలియదు ఇంత గొప్పవాడని ప్రతి ప్రదీ ప్రదీయం తెలియదు నేను కూడా ఏదో రాస్తుంటే ఆయన పబ్లిష్ చేస్తూ ఉన్నాడు కానీ వాళ్ళు చూస్తే నెక్స్ట్ డే క్లోజ్ అయిపోయింది నా ఆర్థికలు కూడా ఒకటి ఉంది అప్పుడు క్లోజ్ అయింది అంటే ఇట్లా ప్రశ్నించేవాడే లేని ఈ దేశం వస్తే మా కారో నారో కాడూరి నారాయణ నారాయణరావు గారు ఏమన్నారంటే అన్యాయాన్ని ప్రశ్నించేవాడు అయ్య ప్రశ్న అన్యాయాన్ని ఎదిరించేవాడు నాకు ఆరాధ్యుడు అన్నాడు అసలు ఏం అది ప్రశ్న ఇది ఈ రెండు గుర్తు చేసుకోండి మనం కూడా అదే పని చేయాలి చేస్తేనే మనం నిలబడతాం ఇది ఇప్పుడు మనకి ఏం చెప్పాలి నేను లా గురించి చెప్పాలంటే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఉందా తర్వాత ఆర్టీఐ ఏమండి ఆర్టీఐ కాదు ఇది ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ ఉందా లేదని దానికి ఇవన్నీ చెప్పేస్తేనేవి ఉన్నాయి కానీ అయినా మనం ఆ మాట చెప్తున్నాం ఇప్పుడు నైన్టీన్ వన్ ఏ ఉంది కనుకనే మాట్లాడుతున్నాను నైన్టీన్ వన్ ఏ మీకు ఉంది కనుకనే మీరు కూడా మాట్లాడాలి నైన్టీన్ ఎయిట్ ఉండాలంటే కూడా ఈ మాట మాట్లాడాలి అని చెప్తూ థ్యాంక్ యూ వెరీ మచ్